కే ఏ పాల్ జనరల్గానే పిచ్చోడు, కానీ ఇప్పుడు పిచ్చి ముదిరింది, పిచ్చి పీక్స్లకు పోయి అంతకుముందు అరికాళ్ళు మోకాళ్ళకి వచ్చి ఇప్పుడు దాంట్లోకే పోయింది, పిచ్చి దాంట్లోకే పోయింది. ఇప్పుడు ఇక ఆయన ఏం చెప్తాడంటే మొత్తం ఎలక్షన్ కమిషన్ అట మోడీ గుప్పిట్లో ఉన్నదట. ఎలక్షన్ కమిషన్ మోడీ గుప్పిట్లో ఉంటే మొన్న లోక్సభ ఎన్నికలలో గా స్థానాలు వచ్చునా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఇక అంటాడు కదా, ఇప్పుడు నేనున్నా నీకు జగన్ తమ్ముడు, నేను నీకున్నా, కేసీఆర్ నేను నీకున్నా, కేజ్రీవాల్కు నేనున్నా అంటాడు. ఈయన అవసరం అట వాళ్ళకు, నిజంగా కూడా వాళ్ళకి నీ అవసరం పడ్డది. వన్ షాట్ త్రీ బర్డ్స్. ఆడ జగన్ను కొట్టింది మోడే, ఓపెన్ గా చెప్తున్నా నేను. ఈడ కేసీఆర్ను కొట్టింది మోడే, ఆడ కేజ్రీవాల్ను కొట్టింది మోడే. మోడీ దెబ్బకు స్మాష్. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం మిత్రులారా. ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, పెద్ద న్యూస్ అది, పెద్ద కమెడియన్ చూసిన కే ఏ పాల్ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు. దానికి ఇక ఇన్ని కెమెరాలు. దేశం దెబ్బతింటుంది అంటే ఇటువంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతా అంటే మనం కవర్ చేస్తే ఖచ్చితంగా దేశం దెబ్బతింటుంది. ఐదు పైసల వంతు ఉపయోగపడాడు. కొంతమంది ఎన్నికల రిజల్ట్స్ చూసి బీజేపీలో పండుగ చేసుకుంటారు, అంత పండుగ వాతావరణం ఉన్నది. కానీ మరికొంతమందికి ప్రతిపక్షాలు ఏంటంటే పిచ్చిలేస్తుంది అన్నట్టు, ఎర్రిలేస్తుంది ప్రతిపక్షాలకు. దాంట్లో భాగంగా కే ఏ పాల్ జనరల్గానే పిచ్చోడు, కానీ ఇప్పుడు పిచ్చి ముదిరింది, పిచ్చి పీక్స్లకు పోయి అంతకుముందు అరికాళ్ళు మోకాళ్ళకి వచ్చి ఇప్పుడు దాంట్లోకే పోయింది, పిచ్చి దాంట్లోకే పోయింది. ఇప్పుడు ఇక దేంట్లో పోయిందో మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో ఆయన మెదడు కూడా అరికాళ్ళ నుంచి వెళ్ళి మోకాళ్ళ నుంచి వెళ్ళి అల్లకి పోయింది మెదడు, పోతే అట్లే మాట్లాడతారు. ఆయన ఏం చెప్తాడంటే మొత్తం ఎలక్షన్ కమిషన్ అట మోడీ గుప్పిట్లో ఉన్నదట. ఎలక్షన్ కమిషన్ మోడీ గుప్పిట్లో ఉంటే మొన్న లోక్సభ ఎన్నికలలో గా స్థానాలు వచ్చునా? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మోడీ ఉన్నంతసేపు ట్రాన్స్పరెంట్గానే ఎలక్షన్ ట్రాన్స్పరెంట్గానే జరుగుతుంది, పర్ఫెక్ట్గా జరుగుతుంది ఎలక్షన్, అందులో నో డౌట్, అందరికీ తెలుసు. కొన్ని కుక్కలు ఇట్లే మొరుగుతాయి ఓడిపోయిన తర్వాత. ఇక అంటాడు కదా, ఇప్పుడు నేనున్నా నీకు జగన్ తమ్ముడు, నేను నీకున్నా, కేసీఆర్ నేను నీకున్నా, కేజ్రీవాల్కు నేనున్నా అంటాడు. ఈయన అవసరం అట వాళ్ళకు, నిజంగా కూడా వాళ్ళకి నీ అవసరం పడ్డది. వన్ షాట్ త్రీ బర్డ్స్. ఆడ జగన్ను కొట్టింది మోడే, ఓపెన్గా చెప్తున్నా నేను. ఈడ కేసీఆర్ను కొట్టింది మోడే, ఆడ కేజ్రీవాల్ను కొట్టింది మోడే. మోడీ దెబ్బకు స్మాష్, అందులో నో డౌట్. అవినీతి చేసే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఉచ్చబోసుకుంటారు ఇవాళ. ఈ రిజల్ట్స్ చూసినాక ఉచ్చబోసుకుంటు కాదు, వనుకొక్కొక్కనికి. ఇప్పుడు కేజ్రీవాల్ పరిస్థితి ఏంది, సిసోడియా గాని పరిస్థితి ఏంది, విర్ర వీగి ఇష్టం వచ్చినట్టు కుక్కలు ఒరినట్టు ఒరిన్లు ఢిల్లీలో. మిత్రులారా మీరు అబ్జర్వ్ చేయండి, ఢిల్లీలో కుక్కలే, కుక్కలు నయం వాళ్ళకంటే. ఇక ఈ కుక్కల గురించి, ఈ పిచ్చి కుక్కల గురించి ఈయన వచ్చి మాట్లాడతాడు. ఈయన ఏం చెప్తాడంటే, ఎవరు ప్రధానమంత్రి అభ్యర్థి అవుతారంటే వాళ్ళను ఏదో రకంగా జైల్లో పెట్టించుడు, ఇంకేమో చేసుడు, ఏదో చేస్తాడని చెప్పేసి కే ఏ పాల్ మాట్లాడతాడు. ఈయన ఇంకేం చెప్పిండంటే, ఈయన ఎలక్షన్ కమిషన్ మీద నేను ఒక నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది, మా కుటుంబ సభ్యులు ఇరవై నాలుగు మందిని పోయి ఓట్లు వేసినాం, రెండే ఓట్లు వచ్చినాయి నాకు అక్కడ. అంటే పిచ్చోడా, నీ కుటుంబ సభ్యులు కూడా నీకు ఓట్లు వేయడానికి సిగ్గుపడతారు, అందుకే నీకు ఓట్లు వేయలే, నీ కుటుంబ సభ్యులే నీకు ఓట్లు వేయలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నామినేషన్ వేయరాదు. అంతకుముందు ఎన్నికలలో నీ నా నువ్వు నామినేషన్ టైం అయిపోయినాక పోయినావు, ఒకసారి టైం అయిపోయినాక పోయినావు, నీకు తెలుసు నువ్వు పిచ్చోడివి. ఏబిఎన్ రాధాకృష్ణ నువ్వు పొగుడుతాడు, లేపుతాడు. అదే ఏబిఎన్ రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూ లేవుగా పిచ్చోని లెక్క మాట్లాడతాను అంటాడు. నేను నీ ఇజ్జత పోయింది, నేను డబ్బు తెస్తా అంటాడు, మా దేవుడు నీకు అండగా ఉంటాడు. ఏంటిదే, అండగా అవినీతి పరులకు మీ దేవుడు అండగా ఉంటాడా? ఇదేనా నువ్వు మాట్లాడేది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు కాదా? జైలు పోలేదా? కోట్ల కుంభ ఎక్కడి కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కడి, కేసీఆర్ దగ్గర ఎక్కడి పైసలన్నీ? అవినీతి సొమ్ము కాదా? వీళ్ళ కాడ మా దేవుడు అండగా ఉంటే ఉండు, నువ్వు కూడా అండగానే ఉండు, పోయి నువ్వు కూడా కాపాడుకుంటుండు ఆ కుప్పను, కుప్పను కాపాడుకుంటుండు, ఏదో రోజు నీ పని కూడా అవుతుంది. సో ఇటువంటి కొన్ని పిచ్చి కుక్కలు ఏం చేస్తాయంటే రోడ్ల మీద మొరుగుతూ ఉంటాయి మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా స్పందించాలి. నా బాధ ఒక్కటే, ఇటువంటి పిచ్చి కుక్కలు రోడ్ల మీద మురిగినప్పుడు జర ప్రెస్ మీట్లు పెట్టేటోళ్ళకు నేను చెప్తా ఉన్నా, ఇటువంటి పిచ్చి కుక్కలకు ప్రెస్ మీట్లు పెట్టి పైశాచిక ఆనందం పొంది రేటింగ్ కోసం, ఎందుకంటే వాళ్ళు ఈయన దగ్గర ప్రెస్ మీట్ పెట్టేది ఏంటంటే రేటింగ్ కోసమే, ఇన్ని వేలు పోయినాయి, ఇన్ని లక్షలు పోయినాయి, వ్యూస్ వచ్చినాయని రేటింగ్ కోసం తప్పితే సమాజానికి కూడా ఉపయోగపడే ప్రెస్ మీట్ కాదు అది. కేపాల్కి ఏం తెలుసండి? కేపాలే చెప్తాడు మా ఇంట్లోనే నాకు ఓట్లు వేయలేదని చెప్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఇంట్లో నీకు ఓట్లు వేయించుకో. మా కుటుంబ సభ్యులు, మా రక్త సంబంధికులు ఇరవై నాలుగు మంది మేము రెండే ఓట్లు వచ్చినాయంటే ఇరవై రెండు మంది చీ అని తూ అని ఉమ్మేసారు నీ ముఖం మీద. ఫస్ట్ అది ఆలోచించుకో. నువ్వు ప్రజాశాంతి పార్టీ పెట్టిన కాంచెలు నీకు మనశ్శాంతి లేదు ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే పిచ్చి బాగలేస్తుంది ఇక నీకు, పిచ్చి బాగలేసి మొదటి మెదడు అరికాళ్ళ నుంచి వెళ్ళి మోకాళ్ళు మోకాళ్ళ కాంచెల్లి మళ్ళీ అల్లకి పోయింది. ఇక ఎళ్ళకు పోయింది అనేది కూడా ఖచ్చితంగా ఈ వీడియో స్టోర్లు అందరూ కూడా కంపల్సరీ కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో మొత్తానికైతే అవినీతి పాలనను అంతం చేస్తున్నాడు మోడీ. ఇది శుభసూచకం, అందరికీ ప్రూవ్ అయింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు కాదా? కేసీఆర్ అవినీతిపరుడు కాదా? కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఉండి అవినీతి చేయలేదా? చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి కూడా వచ్చిర్రు. ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గట్టిగా ఫైట్ చేస్తుంది, మీ భరతం పడుతుంది. చెప్పుతోని పెళ్ళ పెళ్ళ కొట్టినట్టయింది ఈ ఎన్నికలు. ఒక్కొక్కనికి కుక్కలు మురిగినట్టు మురిగిన ప్రతి ఒక్కరికి చెప్పుతోని పెళ్ళ పెళ్ళ కొట్టి మాడెంటికలు ఉడగొట్టిండు. సో మొత్తానికైతే ఒక తిరుగులేని శక్తిగా భారతీయ జనతా పార్టీ మన భారతదేశంలో ఒక తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఇవాళ మామూలు విజయం కాదు అది, మామూలు విజయం కాదు. సర్వేలు అన్నీ చెప్తే కేకే సర్వే చెప్పింది ఒక్కదాన్ని ఒకటే ట్రోల్ చేసిర్రు, ఇక దాన్ని మొత్తం వైరల్ చేసి పడేసిర్రు దాన్ని. కేకే సర్వే చెప్పింది బీజేపీ ఓడిపోతుంది, బీజేపీ ఓడిపోతుంది. ఎక్కడ ఓడిపోయిందా? మోడీ సర్వేలను నమ్ముకోడు, మోడీ తన శక్తిని నమ్ముకుంటాడు. మోడీని ఎదిరించాలంటే ఒక్కటే ఒక్క సూత్రం ఉన్నది, మీకు కావాలంటే నేను చెప్తా. మోడీని ఎదిరి ఎదిరించాలన్నా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టాలంటే నా దగ్గర సూత్రం ఉన్నది. ఆ సూత్రం ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను మీకు. మోడీ కంటే మంచి నాయకుడు కావాలి, దేశంలో ఎక్కడ ఎదిగినా దొరకడు. అలాగే భారతీయ జనతా పార్టీ కంటే మంచి రాజకీయ పార్టీ రావాలి, దేశంలో ఎక్కడ లేదు. నేను ఇవాళ చెప్తున్నా, మీరు గెలవాలంటే అవినీతి అనేది ఉండొద్దు, మీ దగ్గర స్వార్థం అనేది ఉండొద్దు, సాక్రిఫైస్ చేయాలి. ముందు కుటుంబం కాదు, ముందు దేశం ముఖ్యం మనకు, తర్వాతనే కుటుంబం. సో అది మోడీ సిద్ధాంతం, అదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఈ పిచ్చి కుక్క చెప్తాను కదా, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ వీళ్ళందరూ కలిసి ఏంటిదే, అందరం కలిసే ఉంటాం, తప్పే ఉన్నది, తప్పే ఉంటుంది చెప్పు, అందరం కలిసే ఉంటాం. తమ్ముడు జగను మన దేవుడు చెప్పినట్టు నువ్వు విను అంటాడు. దేవుడు ఇవి కూడా చెప్తాడా? లంగపనులు చేయరి మళ్ళీ రాజకీయాలలో పోటీ చేయమని చెప్తాడా దేవుడు? ఇదేనా? సో మిత్రులారా, ఖచ్చితంగా ఈ యొక్క కేపాల యొక్క ఈ యొక్క మాటలన్నింటినీ కూడా మనం అందరం ఖండించాలి. సో ఆయన పిచ్చోడే కావచ్చు, జోకరే కావచ్చు, నేను ఓపెన్గా చెప్తానా, మా హన్మకొండకి వచ్చి కార్పొరేటర్ కమ్మను, లేకపోతే ఏదైనా ఊళ్ళో వార్డు మెంబర్ కమ్మను, ఆయన సీన్ లేదు. రెండే ఓట్లు, ఇరవై నాలుగు మంది పోతే రెండు ఓట్లు వచ్చినాయట. ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకుంటారు వీళ్ళు.
వాళ్ళ కుటుంబమే ఆయన ఓట్లేయలే, చీయంతు అని ఉమ్మేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనే మెంటల్గా కరెక్ట్ లేడు, డాక్టర్ చూపించాలి. ఇక ఈ రిజల్ట్స్తోని పూర్తిగా షాక్ వచ్చినట్టు అయిపోయింది మొత్తం. ఈ దెబ్బకే షాక్ వచ్చినట్టు అయిపోయింది. ఇక ఈయన పిచ్చి కుక్కలే కొరుతాండు, ఆడ కాకనో పెగ్గుల మీద పెగ్గులేస్తాడు కావచ్చు మన బాపు కాక. ఎవ్వనికి నిద్ర పట్టదు, నిద్రపోరు. ఇక వీళ్ళు ఏంటంటే నేను అవుట్ నేను అవుట్ అని పోయి కేజ్రీవాల్ సిసోడియా ఇద్దరు కలిసి పోయి దాంట్లో తిహార్ జైల్లో అనుకోవాలి పోయి. ఇక ఎందుకు ఈ తలకాయ నొప్పి అని. సో మిత్రులారా, మొత్తానికైతే బ్రహ్మాండమైన రిజల్ట్స్ వచ్చినాయి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒక ఈ ఒక తిరుగులేని ఒక శక్తిగా ఆవిర్భవించిందని కూడా మనం చెప్పుకోవచ్చు ఇలా. సో ఇదే తెలంగాణలో రిపీట్ అవుతుంది, ఇదే తమిళనాడులో రిపీట్ అవుతుంది, ఇదే కర్ణాటకలో కూడా రిపీట్ అవుతుంది నెక్స్ట్ ఎలక్షన్లలో. జై హింద్, జై భారత్.